సృష్టిలోని ఇతర జీవులతో పోలిస్తే మానవుడు సమస్యలతో ఎక్కువగా సతమతమవుతున్నట్లు అనిపిస్తుంది. ఆర్థిక ఇబ్బందుల నుండి ఆరోగ్య సమస్యల వరకు మనిషిని అనేక రకాల వేదనలు వెంటాడుతూనే ఉంటాయి. ప్రకృతి వైపరీత్యాలైన కరువు కాటకాలు, తుఫానుల వంటివి ఒక ప్రాంతాన్ని లేదా నగరాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తాయి. వేల ఎకరాల్లో పంట నష్టం కలిగిస్తాయి, ఆహార కొరతను సృష్టిస్తాయి మరియు అనేక మందిని నిరాశ్రయులను చేసి వారి జీవనోపాధిని దెబ్బతీస్తాయి. ప్రకృతి సృష్టించే సమస్యలను నివారించడం మానవులకు సాధ్యం కానప్పటికీ, ప్రకృతి శాంతించిన తర్వాత ఒకరికొకరు సహాయం చేసుకుంటూ నష్టాన్ని పూడ్చుకోవలసిన అవసరం ఉంది. అయితే చాలా సమస్యలు మానవుల స్వయంకృతాపరాధాల వల్లనే వస్తాయి. కొందరు తమకు తాము సమస్యలు సృష్టించుకోవడమే కాకుండా ఇతరులను కూడా ఆ సంక్షోభంలోకి లాగుతారు. మాటల మంటలు రేపి మనశ్శాంతిని దూరం చేస్తారు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న కలహాలు సాధారణమైనప్పటికీ వారిలో ఎవరైనా ఒకరు సంయమనం పాటిస్తే ఆ సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య ఏర్పడే కలతలు ప్రేమానుబంధాలను తెంచుతాయి. మానవ స్వభావం చాలా విచిత్రమైనది. ఇతరులతో తమను పోల్చుకుంటూ అసూయతో కుంగిపోతారు. దురాశతో పిసినారిగా మారి బాధపడతారు. అహంకారంతో ఆత్మీయులతో శత్రుత్వం పెంచుకుని చివరికి ఒంటరిగా మిగిలి విలపిస్తారు. అబద్ధాలతో విజయం సాధించాలనుకుని భంగపడతారు. సంతోషమే సగం బలమని గ్రహించలేక అపార్థాలతో సమస్యలు కొని తెచ్చుకుంటారు. సంకుచిత మనస్తత్వంతో తప్పులు చేస్తూ కష్టాలను ఆహ్వానించి తమకు తామే నష్టం చేసుకుంటారు. పూర్వకాలంలో ధర్మాన్ని కాపాడేందుకు, సత్యవ్రతాన్ని ఆచరించేందుకు సమస్యల వలయంలో చిక్కుకున్న ధర్మాత్ములు భగవంతుని దయతో కష్టాల నుండి బయటపడి చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోయారు. కాని నేటి కాలంలో దీనికి విరుద్ధంగా అధర్మంగా ప్రవర్తించేవారు సమస్యల ఊబిలో కూరుకుపోయి కాలగర్భంలో కలిసిపోతున్నారు. అనేక సమస్యలకు మూలం అంతులేని కోరికలే. మనస్సు కోరికలకు నిలయం. భాగవతం చెప్పినట్లుగా ధర్మమార్గం నుండి తప్పిన మనస్సు కంటే పెద్ద శత్రువు ఉండడు. మనస్సును అదుపులో ఉంచుకున్నవారే నిజమైన జ్ఞాని. మనస్సు చెప్పినట్లు కాకుండా హితమైన మాటలను వినాలి. యోగవాసిష్టం ప్రకారం జీవుల యొక్క సమస్త విపత్తులు తృష్ణ అనే ముళ్ల చెట్టు నుండి పుడతాయి. దేహమనే చెట్టుపై హృదయమనే గూటిలో జీవుడనే పక్షి ప్రవేశించి సంతోషంగా ఉంటుంది. అయితే తృష్ణ అనే ఉచ్చు కింద ఇంద్రియ విషయాలనే ధాన్యపు గింజలను చల్లి మాయ అనే వేటగాడు చాటుగా కాచుకుని ఉంటాడు. అమాయకమైన జీవుడు ఆ ఉచ్చులో పడిపోతాడు. మాయ అనే వేటగాడు వారి మెడలు వంచి అనేక మందిని దుఃఖాలనే బుట్టలో నింపుతాడు.
నిత్యం అసూయ, ద్వేషం మరియు పగతో రగిలే మానవులకు చివరికి దుఃఖమే మిగులుతుంది. భారతం ఉద్బోధించినట్లుగా ఎల్లప్పుడూ మధురంగా మాట్లాడేవారు, ఇతరుల సంపదను చూసి అసూయపడనివారు, కోపాన్ని అదుపులో ఉంచుకోగల శక్తి కలవారు మరియు ప్రాణులందరికీ అధిపతి అయిన నారాయణుడిని శరణు వేడిన సత్పురుషులు దుఃఖాల నుండి విముక్తి పొందగలరు. తమ మాట తీరును మెరుగుపరుచుకుని ఓర్పు మరియు సహనం అలవరుచుకున్న దృఢచిత్తులకు సమస్యల గురించి చింత ఉండదు. ఆధ్యాత్మిక చింతన సానుకూల ఆలోచనలకు స్ఫూర్తినిస్తుంది. సానుకూల ఆలోచనలతో నిండిన మనస్సులో వేదనకు చోటు ఉండదు. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ప్రకృతిలోని ప్రతి చరాచర జీవికి దాని స్వంత అర్థం, ఉద్దేశ్యం ఉన్నాయి. చీమ నుండి బ్రహ్మ వరకు రూపాలు వేరైనప్పటికీ ప్రతి ఒక్కటి దాని పరిధిలో జీవిస్తుంది మరియు వాటి జీవితకాలం నిర్ణయించబడి ఉంటుంది. అయితే మానవులకు మాత్రమే వారి జీవిత లక్ష్యం ఏమిటో తెలుసుకోవలసిన అవసరం ఉంది. మనుషులు బుద్ధిజీవులు, స్వీయ నిర్ణయాధికారం కలిగి ఉంటారు. మిగిలిన జీవులకు ఆ స్వాతంత్ర్యం లేదు. ఇతర ప్రాణులు వాటి జాతి లక్షణాలకు కట్టుబడి పరిమితమైన జీవితాన్ని గడుపుతాయి. కేవలం ఆకలి, నిద్ర, మైథునం మరియు భయం అనే నాలుగు ప్రాథమిక అవసరాల చుట్టూనే వాటి ఆలోచనలు మరియు చర్యలు తిరుగుతాయి. కానీ మానవ జీవిత లక్ష్యం అనంతమైనది, ఆకాశంలా విశాలమైనది. వేదాంతులు మోక్ష సాధనే జీవిత అంతిమ లక్ష్యం అని చెబుతారు. ఒక వ్యక్తి జీవితం ఎలా సాగుతుందో ఖచ్చితంగా ఎవరూ చెప్పలేరు. జాతకం మరియు జ్యోతిషశాస్త్రం కొంతవరకు మాత్రమే ఊహించగలవు. ప్రతి ఒక్కరూ తమ జీవితానికి తామే నిర్ణేతలు. సూచనలు, సలహాలు, మంచి మాటలు మరియు సందేశాలు అందుబాటులో ఉన్నప్పటికీ వాటిని స్వీకరించాలా వద్దా అనేది వ్యక్తిగత నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. అందరూ గొప్పవారు కానప్పటికీ ప్రతి ఒక్కరూ మంచివారు కావాలని పెద్దలు చెబుతారు. మంచితనమే మానవత్వానికి నిజమైన లక్షణం. ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన ద్వారానే అతని జీవితాన్ని ఇతరులు అర్థం చేసుకుంటారు. వృత్తులు మరియు వివిధ రంగాల్లో ప్రవేశం వారి అభిరుచులు మరియు అర్హతలను బట్టి ఉంటుంది. లభించిన అవకాశం మరియు అధికారం కాలక్రమేణా మార్పులను తెస్తాయి. కొందరు ధర్మబద్ధంగా మరియు వివేకంతో కూడిన జ్ఞానంతో ఆదర్శవంతమైన జీవితాన్ని గడుపుతారు. సేవ, సహాయం మరియు సామాజిక న్యాయం ద్వారా తమ జీవితాలను సార్థకం చేసుకుంటారు. మరికొందరు తమకు లభించిన వాటిని దుర్వినియోగం చేయడమే లక్ష్యంగా భావిస్తారు. ఇతరులపై ఈర్ష్య, అసూయ మరియు ద్వేషాన్ని పెంచి సామాజిక విద్వేషాలను రెచ్చగొట్టి ఆనందిస్తారు. రామాయణంలోని కబంధుడు మరియు విరాధుడు ఇలాంటి స్వభావం కలవారే.
పూర్వం ఉన్నత స్థానాల్లో ఉన్న యక్షులు మరియు గంధర్వులు కూడా గర్వం, అసూయ మరియు అహంకారం కారణంగా సాధువులను అవమానించి శాపానికి గురయ్యారు. ఫలితంగా తమ ఉన్నత స్థానాన్ని కోల్పోయి రాక్షస స్వభావంతో నీచమైన స్థితికి చేరుకున్నారు మరియు పురాణాల్లో రాక్షసులుగా నిలిచిపోయారు. జీవితం కేవలం డబ్బు సంపాదించడం కోసం కాదు, ధర్మం కోసం జీవించాలి. జీవిత పరమార్థం కేవలం భోజనం కాదు, భక్తి మరియు సమత్వ భావం కూడా ముఖ్యమైనవి. ప్రతి ఒక్కరూ తమ జీవిత అర్థాన్ని తెలుసుకోవాలి. తమ జీవన ప్రయాణాన్ని పరిశీలించుకుని అవసరమైతే మార్చుకోవాలి. ప్రేమ, దయ, జాలి, కరుణతో పాటు సహనం, సంయమనం మరియు సహజీవనం సాగిస్తే మానవులుగా చిరస్మరణీయులు అవుతారు. ప్రపంచంలో నియంతృత్వం ఎంతో కాలం నిలవలేదు. అధర్మానికి ఆయువు తక్కువ, సత్యమే శాశ్వతంగా ఉంటుంది. శాంతికాముకులు మరియు మంచి ప్రవర్తన కలిగిన వారి జీవితం విజయవంతమవుతుంది. వశిష్ఠుడు ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసి బ్రహ్మర్షి స్థానాన్ని పొందాడు. ఆయన శక్తి సామర్థ్యాలను చూసి ఈర్ష్యతో విశ్వామిత్రుడు కూడా బ్రహ్మర్షి కావాలనుకున్నాడు. అంతటి ఉన్నతమైన పదవిని సాధించాలంటే తనలోని 6 శత్రువులను కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు జయించాలని గ్రహించి తనను తాను మార్చుకోవడం ద్వారా ఆ లక్ష్యాన్ని సాధించాడు మరియు బ్రహ్మర్షిగా శాశ్వత కీర్తిని పొందాడు. ప్రతి మనిషి జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవాలనే ఆశయంలో తప్పు లేదు, కాని ఎంచుకునే మార్గం ధర్మబద్ధంగా ఉండాలి. ప్రేమ, త్యాగం మరియు విశాలమైన హృదయం జీవితానికి నిజమైన అర్థాలు మరియు పరమార్థాలు. మన సంస్కృతి, మన విలువలు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. భారతీయ సంస్కృతిలో ఆధ్యాత్మిక చింతనకు చాలా ప్రాధాన్యత ఉంది. జీవిత పరమార్థం గురించి ఆలోచించడం, ధార్మికమైన జీవితాన్ని గడపడానికి ప్రయత్నించడం మన విలువల్లో ఒకటి. తరతరాలుగా వస్తున్న